గేయాన్ని ఆవిష్కరించుకోబోతున్నాం. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీమతి కడియం కావ్య గారికి, మన పూర్వ ఉప ముఖ్యమంత్రి, ప్రస్తుతం ఘన్పూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండి ఒక గుణాత్మకమైనటువంటి మార్పు సమాజంలో తీసుకురావాలని ముఖ్యంగా విద్యారంగంలో విశేషమైనటువంటి కృషి చేశారు. వారి రాజకీయ జీవితం అంతా కూడా వారు గౌరవ అతిథిగా ఉన్నారు. అట్లాగే అంపశయ్య నవీన్ గారు తెలుగు సాహిత్యంలో ముఖ్యంగా నవలా ప్రక్రియను అవిచ్ఛిన్నంగా రాస్తూ తెలుగు వాళ్ళకి ఆ ప్రక్రియకి గౌరవాన్ని పెంచినటువంటి వారు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత అంపశయ్య నవీన్ గారు. రాజలింగం గారు ఉన్నారు. జనగాం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు రాంబాబు గారు, అలాగే ప్రముఖ కవి, ఖండాంతర కవి విఆర్ విద్యార్థి గారు, పర్యావరణం కోసం నిరంతరం తప్పించేటువంటి వ్యక్తి రతన్ సింగ్ గారు, ఇట్లాంటి వాళ్ళు ఆసీనులైనటువంటి ఈ వేదిక నుంచి మనం వల్లంపట్ల రాసినటువంటి సీడీని ఆవిష్కరించుకోబోతున్నాం. ఎదురుగా పుర ప్రముఖులు వచ్చారు, విద్యావేత్తలు వచ్చారు, పరిశోధకులు వచ్చారు, ఉత్తమ పౌరులు వచ్చారు, సాహిత్యాన్ని అభిమానించేటువంటి వాళ్ళు వచ్చారు, రిటైర్ అయినటువంటి ఆచార్యులు వచ్చారు. వాళ్ళందరికీ నమస్సులు తెలియజేస్తూ ఈ సీడీని ఆవిష్కరించాల్సిందిగా ముఖ్య అతిథి మేడం కావ్య గారిని ఆహ్వానిస్తున్నారు.
దేశ ప్రజల ఆశయాల అంతరంగం మన భారత రాజ్యాంగం.
మన భారత రాజ్యాంగం.
అంబేద్కర్ అందించిన లిఖిత రాజ్యాంగం మన పురోగతికి మార్గం.
దేశ ప్రజల ఆశయాల అంతరంగం మన భారత రాజ్యాంగం.
పౌరుల హక్కులను మనం పాటించే విధులను, ఆదేశిక సూత్రాలను అమోఘంగా మలచి,
పౌరుల హక్కులను పాటించే విధులను, ఆదేశిక సూత్రాలను అమోఘంగా మలచి,
మన నేతలు రాజ్యాంగ నిర్మాతలు అందించిన మహోన్నత గ్రంథం మన భారత రాజ్యాంగం.
దేశ ప్రజల ఆశయాల అంతరంగం మన భారత రాజ్యాంగం.
ప్రజాస్వామ్య సామ్యవాద లౌకిక తత్వాలను ఉనికి పుచ్చుకొని ప్రజల ప్రగతి కోరుతుంది.
ప్రజాస్వామ్య సామ్యవాద లౌకిక తత్వాలను ఉనికి పుచ్చుకొని ప్రజల ప్రగతి కోరుతుంది.
సమన్యాయం సాధనకై మానవతను ప్రబోధించే సమైక్యత మార్గంలో దేశ ఖ్యాతి చాటుతుంది.
ఉంటాయి, అభిభాషణలు ఉంటాయని తెలియజేస్తున్నాను. వల్లంపట్ల నాగేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పెద్దలు, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ ఈ సీడీని ఆవిష్కరించినటువంటి మా కూతురు పార్లమెంటు స్థాయికి ఎదిగి ఇవాళ భారతదేశంలో వరంగల్ ప్రతిష్టను, మహిళా శక్తి యొక్క గొప్పతనాన్ని చాటుతున్నటువంటి మా కూతురు కావ్య చేత ఇది ఆవిష్కరించడం మేము చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. ఎందుకంటే